Hi everyone, this is Prasad. So ఇదే గురుకులాతో పెద్ద సమస్య. అప్డేట్స్ లేనప్పుడు రోజుల తరబడి ఏమైనా అప్డేట్ ఉంటుందా, ఏం జరుగుతుంది, ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి వే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే ఇక మనందరం పరిగెత్తాల్సిన పరిస్థితికి తీసుకొస్తారు. ఇప్పుడు చూడండి, రేపే టీ ఏదైతే గురుకులాలో సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి పీజీటీ జేఎల్ మీకు కౌన్సిలింగ్ ఉంటుంది. రేపు evening four o'clock attend అవ్వండి అని చెప్పేసి క్యాండిడేట్స్ అందరికీ కాల్స్ వచ్చాయి. సో ఇంకెవరికైనా ఫోను ప్రాబ్లం ఉండి నెంబరు పనిచేయకపోవడం వల్ల, రీఛార్జ్ లేకపోవడం వల్ల కాల్స్ రాని వాళ్ళు మీ ఫ్రెండ్స్తో కోఆర్డినేట్ అవ్వండి. మిగతా అన్ని సబ్జెక్ట్స్ సంబంధించినటువంటి జేఎల్ అండ్ పీజీటీ క్యాండిడేట్స్కి సొసైటీ నుంచి కాల్స్ వచ్చాయి. మీరు రేపు సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీకు హైదరాబాద్లో డిఎస్ఎస్ భవన్లో కౌన్సిలింగ్ ఉంటుంది, మీరు అటెండ్ అవ్వండి. ఆఫ్లైన్లో కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి కాల్స్ రావడం జరిగింది. సో మీలో ఇంకెవరికైనా కాల్స్ రాకపోయినా మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళకి కాల్ చేసి చెప్పండి. రీసెంట్గా కూడా మొన్న జరిగిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా మనకు తెలిసిన ఒక క్యాండిడేట్ వాళ్ళకి కాల్ రాకపోవడం వల్ల వెరిఫికేషన్కి అటెండ్ అవ్వలేదు. అంటే లాస్ట్లో మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తే వీళ్ళు నైట్ నై సిక్స్ సెవెన్ ఓ క్లాక్కి అక్కడికి రీచ్ అయ్యారంట. సో అలాంటి పరిస్థితి ఇంకెవరికి రాకుండా ఉండాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ మీరు కాల్ చేసి కోఆర్డినేట్ చేసుకోండి. రేపు వెరిఫికేషన్, రేపు కౌన్ ఆఫ్లైన్లో కౌన్సిలింగ్ ఉంది హైదరాబాద్లో, మీరు వస్తున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళందరితో కోఆర్డినేట్ అయ్యి అక్కడ వెళ్ళడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకొక మేజర్ విషయం ఏంటంటే రేపు సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ తర్వాత ఇది ప్రాసెస్ స్టార్ట్ అవుతుందంటే ఎప్పుడు ఎంత టైం పడుతుందో మనకు తెలియదు కాబట్టి సో అన్ని విధాలుగా ఒకవేళ లేట్ అయితే నైట్ అక్కడే స్టే చేయడానికి, అంటే హైదరాబాద్లో ఎక్కడో తెలిసిన దగ్గర ప్లేస్ వాళ్ళ దగ్గర స్టే చేయడానికి అన్ని రకాల అరేంజ్మెంట్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒకవేళ లేట్ నైట్ ఎయిట్ నైన్ అయ్యి అక్కడ నుంచి మీకు చాలాసార్లు గతంలో చూసాం ఎయిట్ నైన్ టెన్ కూడా అయిన సందర్భాలు ఉన్నాయి. మొన్న రీసెంట్గా త్రీ వన్ సెవెన్ వాళ్ళది నైట్ మొత్తం కం నైట్ మొత్తం చేశారు, ఎర్లీ మార్నింగ్ వరకు ప్రాసెస్ చేశారు. సో అలాంటి సందర్భాలు వచ్చినా మనం ఫేస్ చేసే విధంగా అరేంజ్మెంట్ చేసుకొని వెళ్ళండి. Evening four o'clock D S S Bhavan fifth ఫ్లోర్లో జ సోషల్ వెల్ఫేర్లో సెలెక్ట్ అయినటువంటి జేఎల్ అండ్ పీజీటీ వాళ్ళకి రేపు ఆఫ్లైన్లో కౌన్సిలింగ్ ఉంటుంది. అక్కడ కౌన్సిలింగ్ విధానం ఏ విధంగా ఉంటుందంటే మొన్న జరిగిన దాని ప్రకారం చెప్తున్నాను. సో ఇలాగే ఉండొచ్చు, కొంచెం ఏదైనా చిన్న చిన్న చేంజెస్ ఉండొచ్చు. వాళ్ళు ఏదైతే క్యాండిడేట్స్ని పిలిచి ఇక్కడ వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళకి డిస్ప్లే చేస్తే వాళ్ళు దాంట్లో వాళ్ళకు నియర్ బై ఉన్నది ముందే వాళ్ళ ప్రతి క్యాండిడేట్ వాళ్ళ జోన్లో ఉన్నటువంటి స్కూల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది కొంచెం తెలుసుకునే వెళ్తాడు. మరీ బ్లైండ్గా ఎక్కడున్నాయో నాకు తెలియదు సార్, మీరే చెప్పండి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయని ఎవరిని అడిగే సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు డిస్ప్లే చేసిన వాటిలో మనకు నియర్ బై అనేవి మనము ఆఫ్లైన్లో రిటర్న్ ఫార్మేట్లో అప్లికేషన్ లాంటి ఒక ఫా పేపర్ ఇచ్చి దాంట్లో ఫిల్ చేయమంటారా, లేదంటే వాళ్ళే సిస్టంలో పెడతారో అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ చూసి మనం తెలుసుకోవచ్చు. వేరే వాళ్ళకైతే మన సిస్టంలోనే పెట్టడం జరిగింది. సో ఒక్కొక్క క్యాండిడేట్ని పిలిచి వెబ్ ఆప్షన్స్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేశారు. సో క్యాండిడేట్స్ అందరూ వాళ్ళ వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా పోస్టింగ్స్ సంబంధించినటువంటి ప్లేస్ ఇవ్వచ్చు, ఇచ్చి నైన్టీన్త్ ట్వంటీ ఎయిత్ రోజు జాయిన్ అవ్వమనొచ్చు. అదొక విధానం, అంటే ఇలా జరగవచ్చు. లేదా రేపు ఓన్లీ ఆప్షన్స్ తీసుకొని క్యాండిడేట్స్ దగ్గర నుంచి కౌన్సిలింగ్ ఆ డీటెయిల్స్ అన్ని, ఆర్డర్స్ అన్ని, ప్రియారిటీ ఆర్డర్స్ తీసుకొని వీళ్ళకి నైన్టీన్త్ ట్వంటీ ఎయిత్ రోజు ఎక్కడ ఏ స్కూల్ అనేది వాళ్ళకి పోస్టింగ్, ఏ స్కూల్లో వాళ్ళు అలాట్ అయ్యారు అనేది నైన్టీన్త్ ట్వంటీ ఎయిత్ రోజు అనేది తెలియవచ్చు. సో ఈ రెండు మార్గాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తామనేది మనకు క్లియర్ గైడ్ లైన్స్ ఇవ్వలేదు. బట్ మిగతా వాళ్ళకి మొన్న జరిగిన ఏదైతే త్రీ వన్ సెవెన్ వాళ్ళకి ఏ విధంగా జరిగింది, మిగతా ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్లో వాళ్ళ ట్రాన్స్ఫర్స్ ఏ విధంగా అప్లై చేసుకున్నారు, సో వాళ్ళకి జరిగిన ప్రాసెస్ ఇది. నేను వాళ్ళ ప్రాసెస్ చూసి మనకు కూడా ఇలాగే జరుగుతుండొచ్చు అని చెప్తున్నాను. కాబట్టి ఫస్ట్ క్యాండిడేట్ వెళ్ళగానే అక్కడ క్యాండిడేట్ని కూర్చోబెట్టి ఇక్కడిక్కడ స్కూల్లో వేకెంట్ ఉంది, మీ ప్రియారిటీ ఆర్డర్ చెప్పండి, దాని ప్రకారం మేము ప్రియారిటీ ఆర్డర్ పెడతాము అనేది వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ తర్వాత వారికి ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలాగే మనకు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేపు ఈరోజు ఈరోజు నైట్ మీరు ఏం చేయండి అంటే మన జోన్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ డీటెయిల్స్, ఆ స్కూల్స్ మీకు ఎంత నియర్ బై ఉన్నాయి, ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, అంత డాటా అంతా మీ దగ్గర రెడీ పెట్టుకొని రేపు మార్నింగే వెళ్ళడానికి ప్రయత్నించండి. And evening four o'clock నుంచి అక్కడ మీకు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫోర్ తర్వాత ఎంత టైం అయినా అక్కడ ఉండే విధంగానే అరేంజ్మెంట్ చేసుకొని వెళ్ళండి. ఒకవేళ లేట్ అయినా అక్కడ నియర్ బై ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండడానికి ప్రాపర్గా అరేంజ్మెంట్ చేసుకొని వెళ్ళండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ డిఎల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు తెలియలేదు. మరి ఫస్ట్ యాక్చువల్గా డిఎల్ ఇచ్చి ఇచ్చిన తర్వాత జేఎల్ టీ పీజీటీ ఇవ్వాలి. సో డిఎల్ అనేది ఎందుకు ఆగిపోయింది, దానికి సంబంధించినటువంటి ఇంకేమైనా ప్రాసెస్ ఉందా అనేది మనకు తెలియదు. సో తెలుసుకొని దాని గురించి కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అండ్ టీజీటీ మాత్రం రేపు అంటే సిక్స్టీన్ రేపు రేపు అప్డేట్ వస్తే సిక్స్టీన్త్ ఆర్ సెవెంటీన్త్ జరగడానికి అవకాశం ఉంది. రేపు ఏంటంటే ఫిఫ్టీన్త్ రోజు మీరు ఏదైతే షెడ్యూల్ని మీరు గమనిస్తే morning and afternoon J L P G T వాళ్ళది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ తర్వాత కొత్త వాళ్ళది ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా సిక్స్టీన్త్ రోజు ఆ రోజు టీజీటీకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టుల ప్రాసెస్ అనేది జరుగుతుంది. అదే రోజు కంప్లీట్ అయిపోయిన తర్వాత సేమ్ ఈ వీళ్ళకి ఏ విధంగా చేశారో టీజీటీ వాళ్ళకు కూడా కొత్త రిక్రూట్స్ వాళ్ళకి ఆఫ్టర్నూన్ సెషన్లో చేయొచ్చు, లేదా నెక్స్ట్ డే పిలిచి చేయొచ్చు. సో ఎందుకంటే టీజీటీ వాళ్ళ క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి ఎలా చేస్తారు? పీజీటీ జేఎల్ వాళ్ళది మార్నింగ్ సెషన్లో ప్రమోషన్లు కంప్లీట్ చేసి ఈవినింగ్ సెషన్లో కొత్త వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తున్నారు. టీజీటీ సిక్స్టీన్త్ రోజు మార్నింగ్ సెషన్లో ప్రమోషన్లు వాళ్ళది కంప్లీట్ అయిపోతే మరి సిక్స్టీన్త్ రోజు ఈవినింగే టీజీటీ వాళ్ళది చేస్తారా లేదా సెవెంటీన్త్కి నెక్స్ట్ డే చేస్తారా తెలియదు. కాబట్టి టీజీటీ వాళ్ళు సిక్స్టీన్త్ రోజు మీకు ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ రోజు మీకు ఏమైనా వేరే ఇతరత్ర ప్రోగ్రామ్స్ ఉంటే వాటిని రీషెడ్యూల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సిక్స్టీన్త్ సెవెంటీన్త్ అవైలబుల్గా ఉండడానికి ఆలోచి చూడండి. ఎందుకంటే మళ్ళీ సడన్గా ఆ రోజు మీరు వేరే అర్జెంటుగా వేరే ప్లేస్కి వెళ్ళాల్సి ఉండి అదే రోజు వీటికి ప్రాసెస్ షెడ్యూల్ అయి ఉంటే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి టీజీటీ వాళ్ళది సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ ఎప్పుడైనా అవ్వచ్చు. కాబట్టి టీజీటీ వాళ్ళు ఆ టైంలో రెడీగా ఉండండి. రేపైతే జేఎల్ వాళ్ళు పీజీటీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంత ఇచ్చాను కాబట్టి వెళ్ళండి. సో ఇది సోషల్ వెల్ఫేర్లో ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. ఇంకేమైనా కొత్త అప్డేట్స్ వస్తే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇమీడియట్గా మీకు అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.